తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నిన్న లిక్కర్ స్కామ్లో చిన్న డెవలప్మెంట్ వచ్చింది సార్. ఏదైతే వెంకటేష్ నాయుడు 11 కోట్లు దొరికినాయి, ఆయన వీడియోలు ఇవన్నీ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళ మిస్సెస్ కోర్టులో కేసు వేయటం, ఈ ఏదైతే సిట్ అధికారులు మేమైతే లీక్ చేయలేదు అవి అని చెప్పడం, అంటే ఆ వీడియోలు లేవు అని వీళ్ళు ఏదో వీడియోలు దొరికేసినాయి వెంకటేష్ ఫోన్లో అని అది ఇది అని చెప్పడం, ఎవడేమో ఆ వీడియోలే దొరకలేదు అసలు మేమేం లీక్ చేయలేదని వాళ్ళు చెప్పడం, ఏ విధంగా చూడాలి దీన్ని?
మీడియా ట్రయల్ ఇక్కడ మనకి ఒకటి గుర్తుంచుకోండి సార్, కొన్ని మీడియా హౌసెస్ ఒకరికి కేవలం చిడతలప్పారావు రోల్ ప్లే చేస్తున్నాయి. ఇదిగో తోక అంటే అదిగో పులి అనే కథకి అలవాటు పడిపోయి ప్రజల్ని ఆ విధంగా మభ్యపెట్టి లేని దానికి ఉన్నట్టు, ఉన్నదాన్ని లేనట్టు,
అధికారుల కంటే వీళ్ళకే ఎక్కువ తెలుసు అన్నట్టు.
వీళ్ళకన్నా ఎక్కువ క్యూరియాసిటీ, అధికారులు వీళ్ళు శాసించేయగలం, అధికారులతోనే మేము పని చేయిస్తున్నాం, వీళ్ళు పని చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. చంద్రబాబు గారు లోకేష్ గారు బదులు వీళ్ళిద్దరు రెండు ఛానళ్ళు నేను ఒకడు నువ్వు ఒకడు పనిచేసుకుందాం, చంద్రబాబు గారి రోల్లో నేను, లోకేష్ గారి రోల్ నువ్వు, ఆయన బదులు నేను, నా బదులు నువ్వు పనిచేసేస్తున్నట్టుగా పనిచేసేస్తున్నారు.
ఏం క్వశ్చన్లు అడగాలి, ఏం ఆన్సర్లు చెప్పాలి,
ఆఖరికి సిట్ అధికారులు ఏ క్వశ్చన్లు అడిగారు కూడా వీళ్ళే చెప్పేస్తాడు, ఏ ఆన్సర్లు వీళ్ళు చెప్పారు ఇది కూడా వీళ్ళే చెప్పేస్తారు, వీళ్ళే నీళ్ళు నవ్వలేరు వీళ్ళే చెప్పేస్తారు. అందుకే నేను ఈడ్చి మొహం మీద ప్యాండీలు చెల్లింది కోర్టు. ఏమని చెప్పింది? సిబిఐ చెప్పారు, సిఐడి వాళ్ళే చెప్పారు, మేమేమి లీక్ చేయలేదు, ఈ ఫోటోలు అవి మాకు సంబంధం లేదని. కోర్టు పరిణామాలు కూడా అవే కదా. తీసుకొచ్చి ఆ రిసిప్ట్ 11 కోట్లు డిపాజిట్ చేస్తే దొరకంతా తీసుకొచ్చి ఏటి రిపోర్ట్లు సబ్మిట్ చేస్తారు.
లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా.
ఉన్నదాన్ని లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూసుకుంటే ఇటు తిరిగి అటు తిరిగి రామారావు గారి పెద్ద అబ్బాయి గారి భార్య చనిపోతే కాబోయే తెలంగాణ అధ్యక్షుడు తీగల కృష్ణారెడ్డి ఆడికి వెళ్ళడం కూడా చూసాం మనం. సో ఇలాంటివన్నీ గమనిస్తుంటే ఆవిడ ఆత్మకు శాంతి కలగాలి, మా తీగల కృష్ణారెడ్డి గారికి అత్యున్నత పదవి దొరకాలనుకోవాలి ఎప్పుడైనా. అంతకన్నా ఇంకెందులో సారాంశం నాకేం కనపడలేదు. లేని తీగల కృష్ణారెడ్డి గారి కుటుంబాన్ని ఎందుకు తీసుకొచ్చారు లైమ్లైట్లో కంటే, రాబోయే తెలంగాణ ప్రెసిడెంట్, తెలుగుదేశం ప్రెసిడెంట్ అధ్యక్షుడికి ముందు నుంచి లైమ్లైట్లు ఇస్తూ అటెన్షన్ ఇస్తూ అలాంటి ఏమైనా ఉంటే వైఎస్ఆర్సీపీతో సత్సంబంధాలు లేవని తెలియజెప్పడానికి ముందు నుంచే క్లూలు ఇస్తున్నట్టుగా దాన్ని అభివర్ణించాలి తప్ప దాంట్లో కొత్తదనం నాకేం కనపడలేదు. అంచేత వెంకటేష్ నాయుడు గారి భార్య కోర్టుకి వెళ్ళినప్పుడు ధర్మం ఎక్కడో దగ్గర పరిరక్షించబడద్దని నేను ఎప్పటికప్పుడు చెప్తుంది. ఈ మీడియా ట్రయల్ ప్రకారంగా కోర్టులు ప్రభావితం అవ్వట్లేదని తెలిసి కూడా అట్లీస్ట్ వ్యవస్థలను ప్రభావితం చేద్దామని దగ్గర వ్యవస్థ కూడా మీ కనుసనలో నడవట్లేదు, మాకు సంబంధం లేదని చెప్పి మేము అది రిలీజ్ చేయలేదని చెప్పిన దాంతోనే ఇలా జడ్డి వార్తలు జడ్డి న్యూస్కి ఎంత శాంక్చుటీ ఉందో ప్రజలు రాబోయే రోజుల్లో తెలుసుకుంటారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.